Hi viewers, welcome to our YouTube channel Teju Talks. Shani మహాదేవుడు సూర్యభగవానుడు మరియు ఛాయాదేవిల కుమారుడు. ఛాయాదేవి గర్భధారణ సమయంలో గాఢ తపస్సు చేయడం వలన శనిదేవుడు అధిక తేజస్సు మరియు శక్తి కలవాడిగా జన్మించాడు. శనిదేవుడికి నవగ్రహాలలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. శనిదేవుడిని కర్మఫలదాత అని పిలుస్తారు. ఎందుకంటే శనిదేవుడు మనం చేసే పనులను బట్టి మనకు శిక్ష విధిస్తాడు. అంటే శత్రువులా కాదు, మనకు సన్మార్గాన్ని సూచిస్తాడు. ఎలా అంటే పరాక్రమవంతుడు, బుద్ధిశాలి, ధర్మవంతుడు అయినటువంటి విక్రమాదిత్య మహారాజు రాజ్యంలో సభ జరుగుతుండగా బ్రాహ్మణులు పంచగ్రహాల యొక్క విశిష్టతను చెబుతూ ఉంటారు. అప్పుడు సూర్యుడు, చంద్రుడు, మంగళుడు, బుధుడు, గురుడు వీరంతా శుభదాయకులని, శనిగ్రహం మాత్రం పాపకరుడు. ఎవరి జాతకంలో శని ప్రభావం ఉన్నా వారు కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్తారు. అది విన్న విక్రమాదిత్యుడు గ్రహాల స్థానాలను నిర్ణయించాలి అనే ఉద్దేశంతో ఒక బంగారు సింహాసనాన్ని తెప్పించి అందులో గ్రహాలను ఉంచుతాడు. శనిదేవుడికి చివరి స్థానం ఇస్తాడు. అలా చేసినందున శనిదేవుడికి కోపం వచ్చి, విక్రమాదిత్య, నువ్వు ధర్మపరుడవి, ఇలా చేస్తావా? నీపై నా ప్రభావం సడేసతి, అంటే ఏడేళ్ల పాటు నా ప్రభావం నీ మీద ఉంటుంది అని చెప్తాడు. తర్వాత కొన్ని రోజులకే విక్రమాదిత్యుడి రాజ్యంలో కరువు కాటకాలు ప్రారంభమైపోతాయి. విక్రమాదిత్యుడు కష్టాల ఊబిలో కూరుకుపోతాడు. కానీ విక్రమాదిత్యుడు ఎక్కడా ధర్మ మార్గం విడవలేదు. ఏడు సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత శని మహాదేవుడు విక్రమాదిత్యుడి దగ్గరికి వచ్చి, నీపై నా ప్రభావం పూర్తి అయినది, నీవు ఈ కష్టకాలంలో కూడా న్యాయం ధర్మాలను విడవలేదు, అందువలన నీ మీద నా దయ ఉంచి నీ రాజ్యం మరలా మునుపటిలా సుభిక్షంగా తయారవుతుంది అని చెప్తాడు. తర్వాత విక్రమాదిత్యుడి రాజ్యం మునుపటిలా సుభిక్షంగా తయారవుతుంది. అలాగే శనిదేవుడికి హనుమంతుడంటే చాలా ఇష్టం. ఎందుకంటే శనిదేవుడిని రావణుడు తనపై శని ప్రభావం పడకుండా సరసాలలో బంధించాడు. అప్పుడు లంకా దహనం చేసిన హనుమంతుడు శనిదేవుడిని సరసాల నుంచి విముక్తుడిని చేస్తాడు. అప్పుడు శని మహాదేవుడు హనుమంతుడికి ఒక వరం ఇస్తాడు. నీపై నా ప్రభావం చూపలేను, అలానే నిన్ను కొలిచే నీ భక్తులపై కూడా నా ప్రభావం క్షమాగుణంగా ఉంటుంది అని చెప్తాడు. అప్పటి నుంచి హనుమంతుడిని పూజిస్తే వాళ్ళకి శని ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. శని మహాదేవుణ్ణి చూసి భయపడడం కాదు, దేవతలందరికీ ఎవరి పనులు వాళ్ళకి ఉన్నట్లు శని మహాదేవుడికి కూడా ప్రజలను సన్మార్గంలో ఉంచే పని. అంటే వాళ్ళు చేసే పనులను బట్టి వాళ్ళకు శిక్ష విధించి వాళ్ళను సన్మార్గంలో నడిపించడమే శనిదేవుని యొక్క పని. అంటే మనము న్యాయం ధర్మ మార్గంలో నడిస్తే శనిదేవుడి అనుగ్రహం మనకు తప్పక ఉంటుంది. అంటే మనం చేసే పనులకు శనిదేవుడే సహాయం చేస్తాడు అని అర్థం. అలాగే శనివారం నాడు శని దేవాలయాన్ని దర్శించుకొని శని గాయత్రి మంత్రాన్ని పఠించడము, పేదవాళ్లకు సహాయం చేయడము, నల్ల వస్త్రాలు, లోహం, నల్ల గేదె వంటి వాటిని దానం చేయడం, అలాగే శనివారం రోజు హనుమంతుని దర్శించుకొని హనుమాన్ చాలీసా పఠించినా కూడా శనిదేవుని యొక్క అనుగ్రహం తప్పక ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.